నమస్తే రైతులందరికీ నమస్కారము. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వానకాలము ఈ వరి సాగులు అనేటి సమయంలో ఎక్కువగా వరి పొట్ట సమయంలో ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ వానకాలము ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఎక్కువగా దోమకాటు, ఈ మొగి పురుగు సమస్యలు అంటే ఈ కాండం తొలుచు పురుగు సమస్యలు, అలాగే ఈ ఆకుమచ్చ మొదలైన ఫంగిసైడ్ సమస్యలు అనేటి ఈ సమయంలో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఈ సమయంలో ఎక్కువగా ఈ దోమకాటు సమస్యలు అనేటివి చాలా ప్రధానంగా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క వరి సాగులో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ మూడు రకాల మందులను నేను స్ప్రే చేశాను. నాకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మేము ఆ మందులను ఉపయోగించి మంచి ఫలితాలు వచ్చాకే వీడియోస్ అనేటివి పెడుతున్నామండి. మరి మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా వివరిస్తాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం గనక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఎఫ్ఎంసి వారి corprima అండి. ఇందులో వచ్చేసి క్లోరాంత్రానిల్లిప్రోల్ ముప్పై ఐదు శాతం డబుల్ జీ రూపంలో ఉంటుంది. డబుల్ జీ అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ అనే అర్థము. ఇది ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ కాండం తొలుచు పురుగు మరియు అలాగే ఈ ఆకు చుట్టు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. అంటే ఈ కోరాజిన్ కానీ ఈ యాంపిల్గో కానీ ఈ కెల్డాన్ కంటే ఇది చాలా అంటే చాలా బాగా ఇది ఈ సమయంలో వర్క్ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ముప్పై నాలుగు గ్రాములను మనము వాడుకోవలసి ఉంటుంది. ముప్పై నాలుగు గ్రాములకు వచ్చేసి ఎంఆర్పి రేటు పదకొండు వందల యాభై రూపాయలుగా ఉందండి. దీంతో పాటే జిఎస్పి క్రాప్ సైన్స్ వారి స్లేయర్ అండి. ఇందులో వచ్చేసి థైమేథోయాక్సిమ్ ఇరవై ఐదు శాతం డబుల్ జీ రూపంలో ఉంటుంది. ఇది ఈ వరి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనగా ఈ దోమను అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక వంద గ్రాములను మనము తీసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల యాభై గ్రాములకు గాను ఎంఆర్పి రేట్ వచ్చేసి ఐదు వందల ఆరు రూపాయలుగా ఉంది. దీనితో పాటే ఇండోఫిల్ వారి స్ప్రింట్ అండి. ఇందులో వచ్చేసి కార్బండిజం ఇరవై ఐదు శాతం అలాగే మాంకో జబ్బు యాభై శాతం డబ్ల్యూఎస్ రూపంలో ఇది ఉంటుంది. ఇది మనకు ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ ఆకుమచ్చ కావచ్చు మొదలైన ఫంగిసైడ్ సమస్యలు అనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాములను మనము వాడుకోవలసి ఉంటుంది. ఐదు వందల గ్రాములకు వచ్చేసి ఎంఆర్పి రేటు ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది. ఈ మూడింటిని మనం కనుక మిక్స్ చేసుకొని ఈ సమయంలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ వరి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.